నిన్నే విజయవాడ వెళ్ళొచ్చాను. ఇక్కడ అంగన్వాడీ వాళ్ళ సమ్మెకి చూశాను, వాళ్ళని కలిశాను కూడా. నాకు అంటే ఇంతకాలం నాకు అది పెద్దగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేదు, నాకు పెద్ద తెలియని కూడా తెలీదు. కానీ చూసిన తర్వాత నాకు నిజంగా వాళ్ళు సమ్మె చేయటం న్యాయమే అనిపించింది. ఎందుకంటే నేను అంతకుముందు నేను చెప్పాను, ఇప్పుడు ఈ టైంలో ఎలక్షన్కి వచ్చే ముందు సమ్మె చేయటం అంటే ఒక రకంగా బ్లాక్మెయిల్ చేయటం అనేది కూడా నేను నా అభిప్రాయం, ఇప్పుడు కూడా నా అభిప్రాయం అది కాదని నేను అన్నాను. కానీ ఈ అంగన్వాడీ కార్మికులు వీళ్ళ అందరికీ జరుగుతున్నది చూస్తే చాలా విచిత్రంగా ఉంది. అది నాకు అసలు ఎలాగూ అర్థం కాలేదు. వాళ్ళందరినీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద తీసుకుంటున్నారు. వాళ్ళకి వచ్చేది పదకొండు వేల ఐదు వందలు అంగన్వాడీ మెయిన్ వాళ్ళకి, అసిస్టెంట్ లాగా చేసే వాళ్ళకేమో ఏడు వేల ఐదు వందలు ఎంత వస్తుంది. వీళ్ళంతా గవర్నమెంట్ సర్వెంట్స్ కింద అవుతుంది. గవర్నమెంట్ సర్వెంట్ అయినప్పుడు వీళ్ళందరికీ పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ ఇవన్నీ అప్లికబుల్ అవ్వాలి. అయ్యేది అప్లికబుల్ అవ్వట్లేదు. పోనీ గవర్నమెంట్ ఇప్పుడు వీళ్ళకి ఇస్తున్న లబ్ధిదారులకు ఇస్తున్న ఏమన్నా ఏదో అంటే వాటికి వాళ్ళు అర్హులు కాదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి పదివేల కంటే ఎక్కువ ఉద్యోగ జీతం ఉంది కాబట్టి వాళ్ళకి ఈ గవర్నమెంట్ ఇచ్చే రాయితీలు ఉన్నాయి. రాయితీలు అయ్యి వీళ్ళకి అప్లికబుల్ అవ్వట్లేదు. సో దాంతో వీళ్ళు ఈ వచ్చే డబ్బులతో ఏమీ చేయలేకపోతున్నారు. I mean చాలకపోతుంది. వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ లాగా మినిమం వేజెస్ అన్నా ఇవ్వాలి. మినిమం వేజెస్ ఇచ్చి వాళ్ళకి అర్హత ఉన్న ఈఎస్ఐ, గ్రాట్యుటీ ఇవన్నీ కూడా అప్లికబుల్ చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. రిటైర్మెంట్ పెన్షన్ ఇవ్వకపోతే at least one time settlement అన్నా చేయాలి. అటువంటి చేస్తున్నారంట. వన్ టైం సెటిల్మెంట్ ఏదో యాభై వేలు లక్ష ఏదో చేస్తున్నారంట. సో ఇవన్నీ పర్ఫెక్ట్గా చేసుకురావాలి. మినిమం వేజెస్ రావాలంటే బాగా గవర్నమెంట్లో twenty five twenty six thousand ఎంత వస్తుంది. అంత అక్కర్లే. వీళ్ళు అడుగుతాను ఎంత మూడు వేలు పెంచమంటున్నారు. పదమూ పద ఆయన సీఎం గారు ఆంధ్ర కంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నారు. ఇప్పుడు ఆంధ్ర థర్టీన్ థౌజండ్ సారీ తెలంగాణ కంటే వన్ థౌజండ్ ఎక్కువ ఇవ్వమని అడుగుతున్నారు. తెలంగాణలో థర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది, ఫోర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఇవ్వమంటున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో చేశారని, అంటే అప్పట్లో తక్కువ ఉంది కాబట్టి పదివేలు ఎంత ఉంది కాబట్టి పదకొండు వేల ఐదు వందలు చేశామని గవర్నమెంట్ వారు చెప్తున్నారు. బట్ ఏదేమైనా కానీ ఇప్పుడు అవన్నీ పక్కన పెడితే వాటన్నిటిని గురించి నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. నా నా పాయింట్ ఏంటంటే ఇవాళ వాళ్ళని గవర్నమెంట్ ఎంప్లాయీస్గా మీరు ట్రీట్ చేసినప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇచ్చే ఫెసిలిటీస్ ఇవ్వండి. ఆ ఫెసిలిటీస్ ఇవ్వనప్పుడు లేకపోతే అట్లీస్ట్ మీరు ఇస్తున్న రాయితీలు కన్నా వాళ్ళని అర్హులుగా ఉండనివ్వండి. రాయితీలకు అర్హులుగా ఉండనివ్వకుండా, ఫెసిలిటీస్ రాకుండా, మినిమం వేజ్ రాకుండా ఇవన్నీ చేస్తే ఎంతవరకు న్యాయం?
సరే, ఇప్పుడు అది కాకపోతే ఇప్పుడు అట్లీస్ట్ వాళ్ళు ఏమడుగుతున్నారు, ఎంతో కొంత పెన్ పెంచండి అంటే వీళ్ళు గవర్నమెంట్ ఏమంటుంది, ఒక జూన్లో పెంచుతాము, జూన్కి ఎప్పుడు అవుతుంది అప్పుడు అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏ ప్రభుత్వం వస్తుందో తెలియదు, వీళ్ళు దాన్ని ప్రామిస్ చేస్తామంటున్నారు. సో అది నడుస్తుందా నడవదా? ఇప్పుడు కావాలంటే వెయ్యి అంత వెయ్యి అంత పెంచుతామంటే పెంచితే ఇప్పుడు పెంచుతాం, కానీ జూన్లోకి మళ్ళీ పెంచం, ఐదేళ్ళకి ఒకసారి పెంచుతాం కాబట్టి ఐదేళ్ళ తర్వాత పెంచుతాం, ఐదేళ్ళు జూన్కి అవుతుంది అనేది గవర్నమెంట్ కంటెన్షను. బట్ అసలు అవన్నీ వదిలిపెట్టేస్తే హ్యూమానిటేరియన్ మానవత్వంగా ఆలోచిస్తే మనం వాళ్ళు చేసే పని ఏంటి? పిల్లల్ని చేయటం, చదువు చెప్పడం కానీ, చదివించటం కానీ, అదే పాలు పడతాం కానీ రకరకాలు ఉన్నాయి వాళ్ళు చేసి. వాళ్ళంత మంచి పనులు చేస్తున్నప్పుడు వాళ్ళు తొమ్మిది గంటలకు వచ్చి రాత్రి సాయంత్రం ఐదింటి దాకా నాలుగింటి దాకా పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి నిజంగా మానవత్వంగా ఆలోచించి మనం చేయాలి, మానవీయ కోణంలో ఆలోచించి చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అని మనం చెప్తున్నప్పుడు లక్ష మంది అవ్వచ్చు, చిన్నదే అయ్యి ఉండొచ్చు, ఎన్నో చేస్తున్నారు ఇప్పుడు ఆ గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ ఎన్నో ఎంతమందికో చేస్తున్నారు, రాయితీలు ఇస్తున్నారు, అన్ని ఎనభై లక్షల మందికి ఇస్తున్నామని చెప్తున్నారు, ఇంకో లక్ష మంది అవుతారు అంతే కదా. వాళ్ళకి రాయితీ ఇస్తారా మీరు, లేదంటే వాళ్ళ జీతాలు పెంచుతారా? ఆ రాయితీలు లాంటిదే అనుకున్నా చేయొచ్చు కదా. ఇది చేయాల్సినది ధర్మం, ఇది అన్యాయంగా కూడా కాదు. న్యాయంగా అయితే ఏంటంటే వాళ్ళు అడిగిన టైం కరెక్ట్ కాదనేది నా ఫీలింగు. ఎందుకు ఇన్ని రోజులు అడగలేదని కూడా అడిగాను నేను. ఇది ఏ రకంగా భారతదేశం అంతటా ఇదే పరిస్థితి ఉందంటే ఇక్కడ ఒక చోటే కాదు, ఈ అన్ని చోట్ల ఎందుకు అడగట్లేదు? నేను ట్రేడ్ యూనియన్ నాయకులను కూడా అడిగాను, అదే ప్రశ్న అడిగాను. బట్ అడుగుతున్నారు, అందరూ అడుగుతున్నారు సార్, జరగట్లేదు అన్నారు. బట్ ఇది చాలా సీరియస్ సమస్య. అంగన్వాడీ కార్మికులకి వాళ్ళు చేయాల్సిన అది ఎంతైనా ఉంది. ఇది అంగన్వాడీ వర్కర్స్కి ఎంతకైనా ఎంతైనా చేయాల్సిన అవసరం ఉంది. అన్ని ప్రభుత్వాలు చేయాలి. సరే, ఇప్పుడు మొత్తం ఉద్యమం మొదలెట్టారు కాబట్టి వాళ్ళ మీద ఇప్పుడు రేపు నుంచో ఎల్లుండి నుంచో హంగర్ స్ట్రైక్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తామంటున్నారు. సో ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఎలక్షన్ ముందు కా ఎలక్షన్ అనే పాయింట్ కూడా కాదు, బ్లాక్మెయిల్ అనే పాయింట్ కాదు, మానవీయ కోణంగా వాళ్ళు చెయ్యాలి అనేది నేను పర్సనల్గా డిమాండ్ చేస్తున్నాను. వాళ్ళకి నా సంఘీభావాన్ని తెలియజేస్తున్నాను. ప్రభుత్వాన్ని వీడియో ముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళకి మంచి చేయాలని చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.